Bharat Mata ke, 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 Bharat Mata ke.
Amar రహే అటల్ బిహారీ వాజ్పేయి గారు, అమర్ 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 రహే అటల్ బిహారీ వాజ్పేయి గారు.
నా అట్లా అందుకు
ఇట్రా, ఇటు తిరుక్కో. ఉన్నిలే, ఉన్ని ఉన్ని కర్పూరం వెలిగించాక కొట్టు నువ్వు. ఫోటో ఫోటో షణ్ముఖం. ఏ ఫోటో ఫోటో టెంకాయ
ఓ ఇట్లా తిరిగినా రామ్ చెప్తే కదా.
ఓకే, వెరీ గుడ్.
వాజ్పేయి మరి బ్రహ్మచారి కాకుండా త్వరగా పెళ్లి చేయి స్వామి, నీ కొడుకు ఆయన్ని.
బాగా బయలు టెంకాయ పిన్న పెళ్లి చేస్తారు వాజ్పేయి.
ఆహా, వాజ్పేయి మరి బ్రహ్మచారి కాకుండా త్వరగా పెళ్లి చేయి స్వామి.
కొంచెం వెనకాల.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. వందే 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 భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
మాతరం, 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 మాతరం.
వందే వందే వందే.
మాతరం, మాతరం, మాతరం. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
నా పూలేనా వెనకాల పోదమ్మా.
మా కొంచెం వెనకాల ఉండు. రా, రమ్మను எல்லாரும்.
వెనకాల బ్రహ్మ పూలు ఉండకూడదు, రెండు చేతితో వారిదే.
ఓ కొంచెం.
జిందాబాద్ జిందాబాద్ అమర్ రహే అమర్ రహే అమర్ రహే అమర్ రహే.
వాజ్పేయి గారు అమర్ రహే, వాజ్పేయి గారు అమర్ రహే.
సాధిద్దాం సాధిద్దాం
బీజేపీ వాజ్పేయి గారు ఆశయాలు, వాజ్పేయి గారు ఆశయాలు సాధిస్తాం.
సాధిద్దాం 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 సాధిద్దాం.
వాజ్పేయి గారు ఆశయాలు సాధిస్తాం.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ఈయన వాళ్ళు మీ వాళ్ళకి మీ వాళ్ళకే ఇచ్చుకుంటా ఉన్నారు వాళ్ళు వేరే.
కైలు పుడి, కైలు పుడి, కైలు పుడి. యారు మావే ఓర్ మారేమా.
మా ఒక్క నిమిషం రాంభద్రం మా చూడు
వామా వామా అబ్బే పుడిమా ఏమా అబ్బే పుడిమా అబ్బే పుడి పట్టుకోమా. ఏం అర్జెంటు పో అటు ఎత్తుకోమా నువ్వు అంతా కాకుండా చేసావు.
షణ్ముఖం.
నువ్వు వెళ్ళుమా, నువ్వు వెళ్ళుమా.
ఉండు ఉండు ఉండు.
திருமா இந்த கொஞ்சம் கிராம அட்டே உண்டு அட்டே திருமா.
లవ్ కొద్దిగా వెనకాల ఉందా?
నువ్వు వెళ్ళుమా పెద్దమ్మా, వెళ్ళిపో.
రా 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 அட்டே ரா. திருமா.
నువ్వు చెయ్యి తీసేనా? చెయ్యి తీసే, కొద్దిగా వెనకాల రానా?
బీగాలు లేదు, ఆ పిల్లోడు కుక్కమంటాడు, మా
இந்த அம்மா அரிசிதான் அந்த பக்கம் அட்டமா எல்லாத்துக்கும்.
బీగాల కోసం ఫోన్ చేసినా నేను.
ఎవరో
ఇట్లా పో, ఇట్లా పో, ఇట్లా పోమ్మా.
ఆ పిల్లోడు కుక్కమన్నాడు, బీగాలు లేదు, ఎవడు ఫోన్ ఎత్తట్లే. మళ్ళా పట్టినాను బీగాలు.
வா, இந்த அம்மா தெருப்புல கிட்ட போடுப்பா. ஒரே ஒரு போங்கம்மா. அட்டமா வந்துட்டு மொத்தமா வா. கச்ச கச்ச இஷ்டம் எப்படி?
వ్యవస్థాపకులు, మాజీ ప్రధానమంత్రి, భరతమాత ముద్దుబిడ్డ, భారతరత్న శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి నూరో జన్మదినోత్సవాన్ని భారతీయ జనతా పార్టీ సెంట్రల్ మండల అధ్యక్షుడు షణ్ముగం గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. వారికి పుష్పాంజలి ఘటించిన అనంతరం ఇక్కడ పేదలకు దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు వాజ్పేయి గారు చూపిన దిక్సూచి ప్రకారం ఈ భారతదేశం అభివృద్ధి పదంలో నడుస్తున్నది. ఆ రోజు వాజ్పేయి గారు వేసిన పునాదుల మీద ఈ రోజు వారి శిష్యుడైనటువంటి నరేంద్ర మోడీ గారు ఈ దేశాన్ని అద్భుతంగా నిర్మించారు. ఆ రోజు వాజ్పేయి గారు ప్రవేశపెట్టిన అనేక రకాలైనటువంటి పథకాలు, జాతీయ రహదారులు అయితేనేమి, గ్రామీణ రహదారులు అయితేనేమి, ఎయిర్పోర్ట్లు అయితేనేమి, చిప్పోర్ట్లు అయితేనేమి, టెలికనెక్టివిటీ అయితేనేమి, పారిశ్రామిక రంగ అభివృద్ధిని కూడా ఈ రోజు అదే నమూనాను ముందుకు తీసుకెళ్లి భారతదేశాన్ని మౌలిక వసతుల్లో అగ్రగామిగా నిలిపి ఈ రోజు ప్రపంచానికి ఆదర్శమైన దేశంగా నరేంద్ర మోడీ గారు తీర్చిదిద్దుతున్నారంటే అందుకు వాజ్పేయి గారు వేసిన పునాదులే ముఖ్యం. ఆ రోజు వాజ్పేయి గారు పార్టీని నిర్మించి, అంతకుముందు జనసంఘంలో ఉన్నప్పుడు పెద్దలు శ్రీ దీన్ దయాళ్ ఉపాధ్యాయ దగ్గర వారు వ్యక్తిగత సహాయకులుగా పనిచేసేవారు. అప్పటి నుంచే వాళ్ళు ఆర్ఎస్ఎస్ సిద్ధాంతంతో రాటుదేలిన వ్యక్తి, ఈ దేశమే ముఖ్యం అని చెప్పి తన సర్వస్వాన్ని దేశానికి త్యాగం చేసిన మహనీయులు వాజ్పేయి గారు. అలాంటి వ్యక్తి వేసిన పునాదులే ఈ రోజు భారతదేశాన్ని ప్రపంచానికి విశ్వగురువుగా చూపిస్తున్నాయి. ఈ రోజు అగ్రదేశాలు కూడా భారతదేశం యొక్క వీక్షణం, కటా వీక్షణం మనకు ఉండాలని అమెరికా కావచ్చు, బ్రిటన్ కావచ్చు, చైనా, రష్యా కావచ్చు, భారతదేశాన్ని వదులుకుంటే మనం ఈ ప్రపంచంలో మనుగడ సాగించలేమన్న స్థితికి వచ్చి మనం వాళ్ళ దగ్గరికి పోవడం కాదు కానీ వాళ్ళు మన దగ్గరికి వచ్చే స్థితికి దేశం ఎదిగిందంటే శ్రీ వాజ్పేయి గారు వేసిన పునాదులు. పేదరిక నిర్మూలన ఈ రోజు ఇంత వేగంగా భారతదేశంలో సాధ్యపడుతున్నదంటే ఆ రోజు వాళ్ళు తీసుకొచ్చిన పథకాలు, అంత్యోదయ అన్న యోజన కావచ్చు, పనికి ఆహార పథకం కావచ్చు, చిరు వ్యాపారులకు లోన్లు కావచ్చు, బేటీ బడావో బేటీ బచావో కావచ్చు, మహిళల అభివృద్ధి కోసం ఆరోగ్య రక్షణ కావచ్చు, విద్యారంగంలో కావచ్చు, ఇలా అనేక రంగాల్లో వాళ్ళు వేసిన పునాదుల మీద ఈ రోజు నరేంద్ర మోడీ గారు దేశాన్ని అగ్రపదాన్ని నిలిపారు.
రాజకీయ సహజంగా రాజకీయ నాయకులైతే ఎన్నికల కోసం పనిచేస్తారు. కానీ శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు రాజనీతిజ్ఞులు. వారికి ఎన్నికలు ముఖ్యం కాదు, ఈ దేశ అభివృద్ధి ముఖ్యం. ఒక్క ఓటు తేడాతో ప్రభుత్వం కూలిపోయేటప్పుడు గతంలో పివి నరసింహారావు గారు కావచ్చు, ఆ ప్రభుత్వాలు ఏ విధంగా చేశాయి, మనం కూడా మేనేజ్మెంట్ చేసి ఎంపీలు మన వైపు లా- లాక్కుందామని కొంతమంది సలహా ఇస్తే, ఆ పని మీరు చేస్తే రాజకీయాల నుంచే నేను శాశ్వతంగా విరమించుకుంటాను, ఎంపీలు నేను ప్రధానమంత్రిగా కావాలని కోరుకొని ఓటేస్తే నేను కొనసాగుతాను, లేదంటే నేను తప్పుకుంటాను, కానీ తప్పుడు పద్ధతులు చేయకూడదని ఒక్క ఓటు తేడాతో ఆ రోజు ప్రధానమంత్రి పీఠాన్ని వదులుకున్న రాజనీతిజ్ఞుడు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు. అలాంటి వారి అడుగుజాడల్లో నడుస్తూ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మరోసారి దేశ పునర్నిర్మాణంలో పునరంకితం కావాలని చెప్పి కోరుకుంటూ వాజ్పేయి గారికి ఘన నివాళులు అర్పిస్తున్నాం. జై హింద్, జై భారత్.
జన్మదిన సందర్భంగా కూడా షణ్ముఖం గారి ఆధ్వర్యంలో కూడా ఈ కార్యక్రమం జరపడం చాలా సంతోషం. నేను ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు నేను హౌస్లో ఉన్నాను పార్లమెంటేరియన్గా. ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ, ఆయన రాజకీయం కానీ, ఆయన కవిత్వం కానీ, ఆయన రాజకీయ చతురత చూసి మేము చాలా ఆశ్చర్యపడ్డాం. ఆయన మాట్లాడేటప్పుడు ప్రతిపక్షాలు కూడా ప్రతి ఒక్కరూ హౌస్లో పిన్ డ్రాప్ సైలెన్స్ ఉండేది. ఆయన ఉన్నప్పుడు, ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆ గోల్డెన్ క్వాడ్రిలేటరల్ అంటే స్వర్ణముఖి చతుర్ముఖి, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కనెక్టివిటీ తెచ్చినటువంటి మహా వ్యక్తి. అదేవిధంగా కూడా పనికి ఆహార పథకం కింద మన ఆంధ్ర రాష్ట్రానికి మేము అనేక సార్లు ఆయన దగ్గరికి వెళ్ళి కొన్ని లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం ఆ రోజు వాజ్పేయి గారు ఆంధ్రప్రదేశ్కి ఇచ్చారు. ఈరోజు ఎంత గొప్ప వ్యక్తి అంటే ఆయన జన్మదినాన్ని మనము దేశవ్యాప్తంగా సుపరిపాలన దినంగా మనం నిర్వహించుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ కూడా ఆయన అడుగుజాడల్లో కూడా నడిచి ప్రతి ఒక్కరు కూడా మన భారతీయ జనతా పార్టీ అభివృద్ధికి పాటుపడాలనేసి కోరుకుంటున్నాను. ముఖ్యంగా నేను అభిమానించినటువంటి రాజకీయ వ్యక్తులు ఇద్దరే ఇద్దరు, ఒకరు వాజ్పేయి గారు, మరొకరు అబ్దుల్ కలాం గారు.
భరతమాత ముద్దుబిడ్డ భారతరత్న శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి నూరవ జయంతి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ నగర సెంట్రల్ అధ్యక్షుడు షణ్ముఖం గారి ఆధ్వర్యంలో ఈరోజు గాంధీ చౌక్ లో పేదలకు దుప్పట్లు పంపిణీ చేసే కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ షణ్ముఖం గారి ఆధ్వర్యంలో ఈరోజు చేస్తున్నది. అదేవిధంగా ఒకసారి మనం భారతదేశ ప్రధానమంత్రులుగా ఉన్న వారిని స్మరించుకుంటే శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారిది ఒక ప్రత్యేక స్థానం. వారు పరిపాలన రాక మునుపు, వారి పరిపాలన వచ్చిన తర్వాత అన్నట్టుగా భారతదేశం మార్పు చెందింది. ఏదైతే వాజ్పేయి గారికి వచ్చేటప్పుడు ప్రధానమంత్రిగా అయినప్పుడు ఈ భారతదేశంలో మౌలిక వసతులు ఏ విధంగా ఉన్నాయి, ఆ తర్వాత ఏ విధంగా మౌలిక వసతులు అభివృద్ధి చెందినాయని ప్రతి ఒక్కరూ చూస్తున్నారు. భారతదేశంలో ఒక్క రహదారి సక్రమంగా లేదు, ఒక్క విదేశీ ఇన్వెస్టర్ రారు. ఇక్కడ ఉత్పత్తి చేసిన ఉత్పత్తులను పోర్టులకు చేర్చడానికి రవాణా సౌకర్యానికి రహదారులు లేని పరిస్థితి. గ్రామీణ ప్రాంతాల్లో రైతులు పండించిన పంటలను సకాలంగా మార్కెట్ తీసుకెళ్లి అమ్ముకోలేని దుస్థితి. మంచినీరు లేదు తాగడానికి, పని లేదు ప్రజలకు. అలాంటి సమయంలో Vajpayee గారు ప్రధానమంత్రి అయిన వెంటనే మౌలిక వసతుల మీద వారు మొట్టమొదటిగా దృష్టి సారించి దేశం నాలుగు మూలల నాలుగు వరుసల రహదారులు నిర్మించడం, అదేవిధంగా నేషనల్ హైవేస్ను గ్రామీణ సడక్ యోజన దగ్గర గ్రామాలను నేషనల్ హైవేలతో కలపడం, అదేవిధంగా port connectivity, air connectivity, teleconnectivity, ఈ విధంగా అనేక రకాల విధమైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో మానీరు కార్యక్రమం ద్వారా ప్రతి గ్రామంలోనూ మంచినీరు అందించాలని బోర్లు వేయడం, ఓవర్ హెడ్ ట్యాంకులు కట్టించడం, ఇలా అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు తీసుకువచ్చారు. అదేవిధంగా నిరుపేదలైన వారికి ప్రతి నెల మూడు రూపాయలకే కిలో బియ్యం అని ముప్పై ఐదు కేజీల అంత్యోదయ అన్న యోజన కార్డులు ప్రవేశపెట్టి పేదవాళ్ళ ఆకలి తీర్చారు. ఆ రోజు కరువు విలయ తాండవం చేస్తున్న పరిస్థితుల్లో శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు పనికి ఆహార పథకాన్ని తీసుకువచ్చి దాదాపు దేశంలో నూరు కోట్ల మంది ప్రజల అన్న ఆకలిని తీర్చిన వ్యక్తి. ఇలాంటి మహనీయుడు, ఈ భారతదేశ స్వరూపాన్ని మార్చిన వ్యక్తి ఈ రోజు మన మధ్య లేకపోవడం శోచనీయం. వారి నూరో జయంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త వారిని ఆదర్శంగా తీసుకొని వారి అడుగుజాడలో నడుస్తూ వారి ఆశయాల సాధనకు పునరంకితమవుతూ వారిని మరొకసారి స్మరించుకుంటూ ఘన నివాళులు అర్పిస్తున్నారు.